మొంథా తుఫాను ముంచుకొస్తున్న నేపథ్యంలో విద్యుత్ శాఖ సిబ్బంది అప్రమత్తమయ్యారు. EPDCL పరిధిలో ఉన్న జిల్లాల్లో క్షేత్రస్థాయి సిబ్బందిని అప్రమత్తం చేశామని సంస్థ సీఎండీ పృథ్వీతేజ్ తెలిపారు. తుఫాను ప్రభావం తక్కువగా ఉన్న జిల్లాల నుంచి ముందుగానే సిబ్బందిని రప్పించి ఆయా ప్రాంతాల్లో సన్నద్ధంగా ఉంచామని వెల్లడించారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ తదనుగుణంగా చర్యలు చేపడుతున్నామంటున్న EPDCL CMD పృథ్వీతేజ్తో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. 11 జిల్లాల్లో, అంటే ఈ సంస్థ పరిధిలోకి వచ్చే 11 జిల్లాల్లో జిల్లా యంత్రాంగాలను అప్రమత్తం చేశారు. అలాగే క్షేత్రస్థాయిలో లైన్మెన్తో సహా సహాయ లైన్మెన్లు, అలాగే ఇతర క్షేత్రస్థాయి సిబ్బందిని అంతటినీ కూడాను అప్రమత్తం చేసి 24 గంటలు, అంటే రానున్న 48 గంటలు కూడాను వారు పూర్తి స్థాయిలో విధుల్లో ఉండాలని కూడా నిర్దేశించడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నతాధికారులు అందరితోటి కూడాను వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించి వారందరినీ కూడాను ఈ దిశగా చర్యలు చేపట్టాలని కూడా ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించి తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ CMD Prithvi Tej ప్రస్తుతం మనతో ఉన్నారు. తేజ్ గారు, ఈ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది?
సో మనకి montha cyclone అనేది ప్రధానంగా కాకినాడ, కోనసీమ ఈ జిల్లాల్లో ల్యాండ్ ఫాల్ జరిగే అవకాశం ఉంది. దీంట్లో wind speeds 90 to 100, 110 kilometers per hour వరకు కూడా ఉండే అవకాశం ఉందని IMD వాళ్ళ ఫోర్కాస్ట్ చెప్తున్న నేపథ్యంలో ఈ ఎలక్ట్రిసిటీ నెట్వర్క్కి డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. సో ఆనరబుల్ CM గారి డైరెక్షన్స్ ప్రకారము మనకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా రీస్టోరేషన్ అనేది గంటల వ్యవధిలో చేయాలి అనేది మనకు వచ్చిన డైరెక్షన్. సో దీనికోసం అన్ని జిల్లాల్లోనూ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కార్పొరేట్ ఆఫీస్లో ఉన్న చీఫ్ ఇంజనీర్స్, డైరెక్టర్స్ వీళ్ళందరినీ కూడా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్కరిని ఇన్ఛార్జ్ చేసి వాళ్ళందరికీ కూడా డ్యూటీస్ వేయడం జరిగింది. అలాగే ప్రతి జిల్లాలోనూ క్షేత్రస్థాయిలో ప్రతి జిల్లాలోనూ ఏవైనా పోల్స్ విరిగిపోయి పడిపోయినా లేకపోతే కండక్టర్ తెగిపోయి పడిపోయినా వెంటనే మనము రెక్టిఫికేషన్ వర్క్స్ చేయడం కోసమని మనం నంబర్ ఆఫ్ మెటీరియల్స్, పోల్స్ కానీ, కండక్టర్ కానీ, ట్రాన్స్ఫార్మర్లు కానీ, అలాగే లేబర్ బ్యాచెస్ అన్ని చోట్ల కూడా మనము ఆల్రెడీ ఎంగేజ్ చేసుకుని పెట్టుకోవడం జరిగింది. ఇలాగే ఇప్పుడు చెట్లు పడిపోయి, చెట్లు పోల్స్ మీద పడిపోయి అట్లాంటి డ్యామేజెస్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ పవర్ సాస్ లేకపోతే జేసీబీలు, క్రేన్స్ ఇటువంటివన్నీ కూడా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ 15,000 పోల్స్ వరకు ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని మెయిన్ ప్రధానంగా ఏవైతే ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్ అని చెప్తున్నారో Visakhapatnam, Anakapalli, ASR, Kakinada, Konaseema, east Godavari, west Godavari ప్రధానంగా ఇక్కడ అన్ని చోట్ల కూడా ఫుల్ ప్రిపేర్డ్నెస్తో ఉన్నాం.
బాటిల్ నెక్స్ అంటే ఇప్పుడు మీ ఈ చర్యల్లో బాటిల్ నెక్స్ ఏమున్నాయి, వాటిని ఎలా క్లియర్ చేశారు?
సో బాటిల్ నెక్స్ అంటే ప్రధానంగా ఇప్పుడు ఎక్కువ లార్జ్ స్కేల్ డ్యామేజ్ జరిగితే మనకి ఇక్కడ జిల్లాల్లో ఉండే విధుల్లో ఉండే వ్యక్తులతో కానీ లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళ లేబర్తో కానీ మనకి రీస్టోరేషన్ అనేది ఇమీడియట్గా జరగడం కొంచెం కష్టం కాబట్టి యాక్చువల్లీ మనం ఎస్పీడీసీఎల్ ఏరియాలో ఎక్కడైతే ఎఫెక్ట్ లేని ఏరియాస్ ఉన్నాయో ఈ పుట్టపర్తి, అనంతపూర్, కర్నూలు ఈ జిల్లాల్లోంచి ఆల్మోస్ట్ ఒక 1000 మ్యాన్ పవర్ని ఇక్కడికి ఆల్రెడీ మొబిలైజ్ చేయడం జరిగింది. ఇంకో 1000 మ్యాన్ పవర్ ఇవాళ రేపట్లో ఇక్కడికి ఎక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో ఈ అన్నిటికీ వాళ్ళు వచ్చి అక్కడ సబ్స్టేషన్స్లో ప్రతి మండల్లో ప్రతి సబ్స్టేషన్లో ఎక్కడ డ్యామేజ్ జరిగినా ఇమీడియట్గా మనకి యాక్ట్ చేయడానికి సూటబుల్గా మనము స్టేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే ప్రతి సబ్స్టేషన్ పరిధిలో కూడా కొన్ని set of poles, material, other matching material ఏవైతే అవసరం ఉంటాయో అవన్నీ కూడా ప్రతి సబ్స్టేషన్ పరిధిలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే డ్యామేజ్ని ఇమీడియట్గా మనము రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంది.
సిఎండి గారు, గత హుద్హుద్ తుఫాన్ అది బెంచ్ మార్క్. మన విశాఖపట్నం EPDCL చాలా అద్భుతంగా హ్యాండిల్ చేసిందని ఈవెన్ పిఎంఓ ఆఫీస్ కూడాను మనల్ని ఇది చేసింది. అంటే ఇవి బెంచ్ మార్క్ని మనం తీసుకున్నది. ఇప్పుడు ఆ అనుభవాలు ఎట్లా ఉపయోగపడుతున్నాయి ఈ ప్రిపేర్డ్నెస్లో?
సో మనకి EPDCLలో పనిచేసిన ఆల్మోస్ట్ ఆల్ సీనియర్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఈ హుద్హుద్, తిత్లీ వీటిల్లో పనిచేసిన అనుభవం వలన మనం మెయిన్లీ ఇప్పుడు ప్రిపేర్డ్గా ఉన్నాము. ఎక్కడ అన్ని లొకేషన్స్లో కూడా ఎటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది అనేది మా ఇంజనీర్లకి, ఎస్సీలకి, ఈలకి అందరికీ కూడా ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ ఉన్నందువల్ల మనం ప్రిపేర్డ్గా ఉండి ముందుగానే అన్ని అంటే పోల్స్ ఇప్పుడు డ్యామేజ్ అయిపోయిన తర్వాత తెచ్చుకుంటే ఒక 2 రోజులు 3 రోజులు పట్టే అవకాశం ఉంది. సో దానికోసమని ముందే మనము మొబిలైజ్ చేసుకుని పెట్టుకోవడం. అలాగే వేరియస్ అదర్ మెటీరియల్స్ అంటే మనకి పోల్ ఒకటే కాదు, దానికి క్రాస్ ఆర్మ్స్ అని, క్లాంప్స్, బట్స్, బోల్ట్స్, అలా రకరకాల మెటీరియల్స్ అన్నీ కూడా మనం ముందే ప్రతి మండల్లోనూ మొబిలైజ్ చేసుకోవడము. లాండ్లీ ఎక్కడైనా విస్తృతంగా డ్యామేజ్ జరిగితే మళ్ళీ మరి ఇమీడియట్గా అక్కడి నుంచి వేరే చోట నుంచి
అంటే రోడ్ వేస్ కూడా కట్ అయిపోతాయి ఆ టైంలో.
సో రోడ్వేస్ అంటే అందుకని మనము ఈ జేసీబీలు, క్రేన్స్, ట్రాక్టర్స్ ఇటువంటివి మనం ఎంగేజ్ చేసుకుని పెట్టుకున్నామండి. సో రోడ్వేస్ కట్ అయిపోయిన పవర్ సోర్స్ కూడా డిపార్ట్మెంట్ అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అదర్ డిపార్ట్మెంట్స్ మన డిపార్ట్మెంట్ EPDCLలో కూడా ఎంగేజ్ చేసుకుని పెట్టుకున్నాము.
అంటే తాత్కాలికంగా పవర్ రెస్టరేషన్కి జనరేటర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అవి ఎన్ని మూవ్ చేశారు, ఎన్ని కోస్టల్ బెల్ట్లో ఎన్ని పెట్టించారు?
సో జనరేటర్స్ మనం ప్రధానంగా ఏంటంటే ఆల్ సబ్స్టేషన్స్ అంటే సబ్స్టేషన్ లో పవర్ ఉండడం very very important. So substations అన్ని సబ్స్టేషన్స్లోనూ జనరేటర్స్ ఎంగేజ్ చేయడం జరిగింది.
right,
అలాగే ఏవైతే క్రిటికల్ ఇన్స్టాలేషన్స్ ఉంటాయో like collector offices, RDO office, MRO office ఇట్లాంటివి, ప్లస్ హాస్పిటల్స్, హాస్టల్స్ ఇట్లాంటి లొకేషన్స్లో అక్కడ కన్సర్న్ ప్రయారిటైజ్ చేసుకుని రెస్పెక్టివ్ జిల్లా కలెక్టర్ల ఇన్స్ట్రక్షన్స్ మేరకు మా అందరి ఎస్సీస్కి కూడా వాళ్ళు దాన్ని అక్కడ ఫీల్డ్ లెవెల్లో రిక్వైర్మెంట్ ప్రకారము ఎంగేజ్ చేసుకోవడానికి వాళ్ళకి అధికారం ఇవ్వడం జరిగింది.
ప్రయారిటైజ్ ప్రయారిటైజ్ చేసి
వాళ్ళు అలాగే ఎంగేజ్ చేసుకుని ఉన్నారు.
సార్, తీర ప్రాంతంలో ప్రధానంగా తీర ప్రాంతంలో గాలుల తీవ్రత అయితే 90 నుంచి 120 వరకు ఉంటుందనేసి ఎక్స్పెక్టేషన్. సార్, అది మేబీ తగ్గించవచ్చు, లేకపోతే అయితే ఇవి ఒక్కసారి వచ్చి మళ్ళీ ఆగి మళ్ళీ ఒకసారి వస్తుంది. అంటే దీనికి సంబంధించి మన క్షేత్రస్థాయి సిబ్బందికి మీరు ఎటువంటి జాగ్రత్తలు వాళ్ళకి నిర్దేశించారు?
మనకి వేరే చోట్ల నుంచి కూడా మనము మెన్ని తీసుకొని పెట్టుకున్నాము. సో కోఆర్డినేషన్ ప్రతి సబ్స్టేషన్ పరిధిలో కోఆర్డినేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. సో మనం సెంట్రలైజ్డ్గా కూడా ప్రతి సబ్స్టేషన్లో ఎవరు పనిచేస్తున్నారు, ఆ లైన్ మీద ఎవరు పనిచేస్తున్నారు అనేది మనము ఎప్పటికప్పుడు చూసుకుంటున్నాము. సో ఎవరైనా సబ్స్టేషన్స్లో వాళ్ళు అంటే మనము విపరీతంగా గాలి వచ్చినప్పుడు జనరల్లీ సబ్స్టేషన్లో మనమే ఆఫ్ చేసి పెడతాము. సో ఒకసారి పెట్రోలింగ్ అంతా చేసుకుని ఆ లైన్ మీద ఎవరు వర్క్ చేయట్లేదు, ఆ లైన్ అంతా ఓకే అయింది అన్న తర్వాతే మనం ఛార్జ్ చేయమని అందరికీ క్షేత్ర సిబ్బంది అందరికీ కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
సాధారణ వినియోగదారులు, విద్యుత్ వినియోగదారులు, గ్రామీణ వినియోగదారులు వాళ్ళకి వైరింగ్ సరిగా ఉండదు. ప్రత్యేకించి ఈ సమయంలో వారికి మీరు చేసే విజ్ఞప్తి, అంటే ఈ విద్యుత్ ప్రమాదాల బారిన పడకుండా మీరు చేసే విజ్ఞప్తి ఏంటి?
ఆల్రెడీ మనం సేఫ్టీ టిప్స్ అనేవి మనం సోషల్ మీడియా ద్వారా కానీ print and press electronic media ద్వారా ఇస్తూ ఉన్నాము. మెయిన్గా దీనిలో తీసుకోవాల్సింది ఏంటి అంటే ఎస్పెషలీ విండ్స్ అవి వచ్చినప్పుడు ఎలక్ట్రిక్ పోల్స్ దగ్గర నిలబడకుండా ఉండడము, లేకపోతే ట్రీస్ అవి ఉన్న చోట నిలబడకుండా ఉండడము, ప్లస్ బాగా ఒకవేళ హెవీ లైట్నింగ్ వస్తే ఇంట్లో అప్లయన్సెస్ని స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంచుకోవడము, ఇటువంటి జాగ్రత్తలు మెయింటైన్ చేయాలి. అలాగే ఏవైతే మనం రెగ్యులర్ లైఫ్లో ఏవైతే జాగ్రత్తలు మెయింటైన్ చేస్తామో తడిగా ఉన్న పోల్స్ని టచ్ చేయకుండా ఉండడము. కొన్నిసార్లు పోల్స్ బాగా తడిసిపోతూ ఉంటాయి, అప్పుడు అది తడి ఆరకముందే మనం టచ్ చేసినా దాంట్లో మనకి విద్యుత్ ప్రమాదం జరిగి
అవును, ఐరన్ పోల్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలంటారు.
అవును, ఐరన్ పోల్స్ అదే బేసికలీ మనం ఇట్లాంటి టైంలో స్పెసిఫికల్లీ విద్యుత్ పోల్స్ నుంచి దూరంగా ఉండడము, ఎక్కడైనా ఎటువంటి కనిపించినా కానీ ఇమీడియట్గా ఒకవేళ మా సిబ్బందికి కానీ మన కంట్రోల్ రూమ్కి కానీ 1912 కాల్ సెంటర్కి కానీ ఫోన్ చేసి చెప్తే ఇట్లా ఒకవేళ ఎక్కడైనా అన్సేఫ్గా ఉంది అనేది మనం ఇమీడియట్లీ అక్కడ లైన్మెన్స్ని మొబిలైజ్ చేసి దాన్ని డెఫినెట్గా will take care of it.
ఈ జిల్లాల్లో ఎన్ని కంట్రోల్ రూమ్స్ మీరు ఆపరేట్ చేస్తున్నారు? ఈ ఎంతవరకు ఆపరేట్ అవుతాయి ఈ కంట్రోల్ రూమ్స్?
సో ప్రతి జిల్లాలో ప్రతి డివిజన్ ఆఫీస్లో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఆల్మోస్ట్ ఒక 30 కంట్రోల్ రూమ్స్ వరకు కూడా ఇప్పుడు ఫంక్షనింగ్లో ఉన్నాయి. అలాగే కార్పొరేట్ ఆఫీస్ లెవెల్లో ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు అయ్యి ఉంది. ఈ కంట్రోల్ రూమ్ నంబర్స్ అన్నీ కూడా మనం విస్తృతంగా ప్రచారం చేశాము. సో ఎక్కడైనా సప్లై రిలేటెడ్ కంప్లైంట్స్ ఉన్నా, ఎక్కడైనా సేఫ్టీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా వినియోగదారులందరికీ మేము అడిగేది ఏంటంటే డెఫినెట్లీ ఇమ్మీడియట్గా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి దాని గురించి తెలియజేయమని వినియోగం.
ఇందులో సాంకేతికత వినియోగం మనం ఎట్లా చేస్తున్నాం?
సో సాంకేతిక అంటే ప్రధానంగా మీరు హుద్హుద్ గురించి చెప్పారు.
టెక్నికల్
సో మనకి వైజాగ్ ప్రాంతం అంతా కూడా మనం ఏవైతే కోస్టల్ బెల్ట్ ఆఫ్ వైజాగ్ ఉందో అదంతా కూడా అండర్ గ్రౌండ్ కేబులింగ్ హుద్హుద్ తర్వాత చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆర్డిఎస్ స్కీమ్ లో కూడా remaining part of the city కూడా మనం అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయడం జరుగుతుంది. సో ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్ అయిన తర్వాత ఏంటంటే ఈ విండ్ ఇట్లాంటి సైక్లోనిక్ డిస్టర్బెన్సెస్ వల్ల ఎఫెక్ట్ ఆన్ నెట్వర్క్ చాలా తగ్గుతూ ఉంటుందండి. కాకపోతే ఇది మనము because it is very expensive, cities ఇటువంటి ఏరియాస్లోనే మనము తీసుకురాగలిగాం.
పవర్ షట్ డౌన్ టైం కూడా చాలా తక్కువ ఉంటుంది, almost ఉండకపోవచ్చు.
Power shut down time చాలా అంటే మీరు వైజాగ్లో ఎక్కడైతే అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేసామో అక్కడ మీరు మనం చూసుకుంటే కనుక actually Vizag is one of the best cities in the world, in the country in terms of shut down time కానీ ఇవన్నీ కూడా. సో డెఫినెట్లీ మనకి కన్జ్యూమర్ సాటిస్ఫాక్షన్ కూడా చాలా పెరుగుతుంది.
కెమెరా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.